హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. బంగారం వెండి ధరలు ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటున్నాయి కదా. I mean ఒక రోజు పెరుగుతుంటే ఒకరోజు తగ్గుతున్నాయి, ఒక్కొక్క రోజు స్థిరంగా ఉంటున్నాయి. బంగారం వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనుక్కోవాలి అని వెయిట్ చేస్తున్నారా? అయితే ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు అయితే వచ్చేసాను. ఈ వీడియోలో ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈరోజు బంగారం ధరలు చూసే ముందు ఎప్పటిలానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ప్రైజెస్ కూడా తెలిసి ఉండాలి కదా. సో మన అప్డేట్స్ వల్ల కొంతమందికైనా యూజ్ అవుతుందన్నమాట. ఇంక ఈరోజు బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,700 రూపాయలు అయితే ఉంది. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 53,352 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,669 రూపాయలు ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,750 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర 99,900 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా మనకి స్వల్పంగా తగ్గింపు అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇవన్నమాట ఈరోజుటి బంగారం మరియు వెండి ధరలు. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.